హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా చికెన్తో ఎలా ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ పేస్ట్ వేసి ఇలా చికెన్ కర్రీ ప్రిపేర్ చేశారంటే ఆహా అనాల్సిందే అండి, అంత మంచి రుచి ఉంటుందండి. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా చికెన్ తీసుకోవాలండి. చికెన్ని నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, మీరు బోన్తో అయినా తీసుకోవచ్చండి. శుభ్రంగా ఒక 3 టైమ్స్ వరకు సాల్ట్ వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని సన్నగా పొడవుగా నిలువుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మరీ ఎక్కువ మాడనివ్వకండి, మనకి బ్రౌన్ కలర్ లైట్గా వస్తుంది అనుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక 4-5 జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ గసాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకొని ఎండుమిర్చి ఒక 10 వరకు యాడ్ చేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి స్పైసీ ఎక్కువగా ఉంటాయండి, కొన్ని మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి యాడ్ చేసేటప్పుడు డైరెక్ట్గా అలా పొడవుగా యాడ్ చేస్తే మిక్సీ పట్టేటప్పుడు మెత్తగా పేస్ట్లా రాదండి, కాస్త తుంచి యాడ్ చేసుకోండి. చక్కగా ఒక 1 మినిట్ పాటు వేపుకున్న తర్వాత బాగా పండిన టమోటా ఒకటి యాడ్ చేసుకోండి. పెద్ద సైజుది ఒక టమోటా అయితే సరిపోతుందండి. ఒక 10 వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మరొక 1 మినిట్ పాటు మీడియం హీట్ మీద వేపుకోవాలండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇంకొకసారి వేపేసుకుందాము. ఈ మసాలాలు మాడకుండా చక్కగా వేపుకున్నప్పుడే మనకి చికెన్ కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మన రుచికి సరిపడా సాల్ట్ కొద్దిగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మెత్తగా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ వేసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు. ఎప్పుడు ఒకే తీరులో తింటున్నాము అని బోరు కొట్టినప్పుడు కొత్తగా ఇలా ప్రిపేర్ చేయండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని చికెన్ని యాడ్ చేసుకోవాలండి. చికెన్లో వచ్చే వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు వేపుకోవాలండి. అప్పుడే మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇలా చికెన్ వేగుతున్నప్పుడే గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. స్మెల్ అనేది మంచిగా వస్తుందండి. లేకపోతే ఇది వేగుతున్నప్పుడు కాస్త స్మెల్లీగా ఉంటుంది కదండి, అలా రాకుండా ఉండాలి అంటే చికెన్ వేపుకునేటప్పుడే మనం కాస్త కరివేపాకు యాడ్ చేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటూ ఈ వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఈ చికెన్ని మగ్గించుకోవాలండి.
మనం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు సాల్ట్, పసుపు యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. చికెన్లోని వాటర్ మొత్తం ఇనికిపోయి మనకి చికెన్ అనేది డ్రైగా రావాలండి. అప్పటి వరకు చక్కగా కలుపుతూ మగ్గించుకోండి. చికెన్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వాటర్ మొత్తం ఇనికిపోవాలండి. మనకి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండాలి అంటే 1 అవర్ పాటు సాల్ట్ వాటర్లో చికెన్ని యాడ్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఎండుమిర్చి ఉల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని చక్కగా వేపుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోండి. మనకి చికెన్ కర్రీకి టేస్ట్ అంతా ఈ ఎండుమిర్చి ఉల్లిపాయ పేస్ట్తోనే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరందరూ ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు రైస్లోకే కాదండి, ఎందులోకి తిన్నా చాలా బాగుంటుంది. ఎండుమిర్చి ఉల్లిపాయ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గించుకున్నామంటే ఆయిల్ అనేది పైకి వస్తుందండి. అప్పటి వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 tablespoon garam masala powder, half tablespoon pepper powder add చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. మనం కారం పౌడర్ యాడ్ చేసుకొని చికెన్ కర్రీ అనేది మామూలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటామండి. కానీ ఈ ఎండుమిర్చి ఉల్లిపాయ పేస్ట్తో ఓసారి చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి టేస్ట్ చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. కాస్త కస్తూరి మేతి కూడా నలిపి యాడ్ చేసుకున్నారంటే సువాసనతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకొని ఇందులో మన గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. నేను మిక్సీ జార్లో కాస్త వాటర్ యాడ్ చేసుకుని తిప్పి యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకుందాము. గ్రేవీ ఎంత కావాలో చూసి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. రైస్లోకి అయితే కాస్త గ్రేవీ ఎక్కువగా ఉండే విధంగా చూసుకోండి. మీరు క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మరి ఎక్కువ యాడ్ చేసినా కూడా కర్రీ అస్సలు బాగోదండి. ఒక గ్లాసు వాటర్ అయితే మనకి గ్రేవీ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు చివరగా కాస్త కొత్తిమీర తరుగు యాడ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ ఎండుమిర్చి ఉల్లిపాయ పేస్ట్ వచ్చేసిన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు రైస్లోకైనా లేదా నాన్ చపాతీ రోటీలోకైనా అద్భుతంగా ఉంటుందండి. మరి ఈ టేస్టీ కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరి ఈ రుచికరమైన కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.